ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మీరిద్దరూ కలిసి ఉండడం కొందరికి నచ్చడం లేదు. అందుకే రామలక్ష్మిని చంపే ప్రయత్నం కూడా చేస్తున్నారని అభి చెప్పిన మాటలు గుర్తు చేసుకుని సీతాకాంత్ రామలక్ష్మిని ఆఫీసుకు కూడా రావద్దని చెప్తాడు. ఎందుకంటే ఇంట్లో ఉంటే ఏ ప్రమాదము జరగకుండా, ఎవరూ చంపకుండా కాపాడొచ్చని అతని ఉద్దేశం. కానీ రామలక్ష్మి మాత్రం అపార్థం చేసుకుంటుంది. తన మీద కోపంతోనే ఆఫీస్కి రావద్దు అంటున్నాడేమో అనుకుంటుంది. రామలక్ష్మి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఆఫీసుకి రావద్దన్నాడు, కనీసం తనని రూమ్లో అయినా ఉండనిస్తాడో లేదంటే బయటికి వెళ్ళమంటాడో, వాళ్ళమ్మ మీద ప్రేమతో నన్ను వెళ్ళగొడతాడో లేక నా మీద ప్రేమతో ఇక్కడే ఉండమంటాడో చూడాలి అని అనుకుంటూ ఎందుకైనా మంచిదని చాప చేతిలో పట్టుకుని వెళ్ళడానికి రెడీగా ఉంటుంది. ఇక సీతాకాంత్ లోపలికి రాగానే తను ఇలా చెప్తుంది, నేను ఇక్కడే పడుకోవాలా లేదంటే బయటికి వెళ్ళిపోవాలా? పొరపాటు జరిగింది, తప్పు జరిగిందని తెలిసి ఆ తప్పుని సరిదిద్దుకొని క్షమాపణ అడిగే వాళ్ళే గొప్పవాళ్ళు. అది విని అర్థం చేసుకుని క్షమించే వాళ్ళు ఇంకా గొప్పవాళ్ళు. నన్ను వెళ్ళమంటారా ఉండమంటారా అని అడుగుతుంది. ఇక సీతాకాంత్ అయితే ఉండు అన్నట్టుగా చెప్తాడు. సీతాకాంత్కి తలనొప్పిగా ఉంది అని తెలుసుకుని రామలక్ష్మి సీతాకాంత్కి బాంబ్ రాసి అతన్ని నిద్రపుచ్చుతుంది. సందీప్ వాళ్ళమ్మ దగ్గరికి వచ్చి సీతాకాంత్ అన్నయ్యని చంపేయాలని నిర్ణయించుకున్నాను, అందుకు తగిన ఏర్పాట్లు కూడా చేసుకున్నానని వాళ్ళమ్మకు చెప్తాడు. ఇక వాళ్ళమ్మ అయితే సరే నాన్న నీ ఇష్టం, ఆ చేసేదేదో తొందరగా చెయ్యి అని చెప్తుంది. అలా వాళ్ళిద్దరూ సీతాకాంత్ని చంపాలి అని మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటల్ని రామలక్ష్మి వినేసి వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళని బాగా తిట్టేస్తుంది. సందీప్నైతే పట్టుకుని చెంపలు వాయించేస్తుంది. నువ్వు అసలు మనిషివేనా, ఆడదానివేనా? కన్న తల్లి కంటే ఎక్కువగా ప్రేమించిన సీతాకాంత్ గారిని చంపాలని కుట్ర చేస్తారా? ఈ విషయాన్ని ఇప్పుడే మా ఆయనకి చెప్పి మీ నిజస్వరూపాలు బయట పెడతాను అని రామలక్ష్మి అనేటప్పటికీ ఇక శ్రీలత అయితే వెళ్ళు, వెళ్ళి చెప్పుబో, నా మీద చెయ్యెత్తిన దానికే చూసావు కదా ఇంట్లో నుంచి తరిమేసే అంత పని చేశాడు, భార్యగా ఉండడానికి అర్హతే లేదన్నాడు. ఇప్పుడు వెళ్ళి నా మీద చెప్పినా కూడా సీతాకాంత్ నమ్మడు, నిన్నే తన్ని బయటకు తరిమేస్తాడని చెప్తుంది.
ఏం చేసుకుంటావో చేసుకో, మా భార్య నుండి సీతాకాంతనైతే నువ్వు రక్షించుకోలేవని చెప్పి వాళ్ళిద్దరూ సవాల్ విసురుతారు. ఇక సందీప్ నేరుగా వెళ్ళి తనకు అప్పిచ్చిన అతనికి సీతాకాంత్ని చంపాలని చెప్పి ప్లాన్ చెప్తాడు. మా అన్నయ్య ఆఫీస్కు బయలుదేరి వెళ్ళేటప్పుడు ఏదన్నా వెహికల్తో గుద్ది యాక్సిడెంట్ చేపించు, ఇది వాంటెడ్గా కాకుండా సహజ సిద్ధంగా యాక్సిడెంట్ జరిగినట్టే ఉండాలి, నా పేరు బయటికి రాకూడదని చెప్పడంతో అతనైతే సరే నేను చూసుకుంటానని చెప్తాడు. సందీప్ అతనితో మాట్లాడడం విన్న రామలక్ష్మి మళ్ళీ సందీప్ని చొక్కా పట్టుకుని కొట్టబోతుంది.
రామలక్ష్మి ఏం చేయాలో తెలియక నేరుగా వెళ్ళి సీతాకాంత్తో చెప్తుంది. ఇక మీ అమ్మ నువ్వు అనుకున్నట్టు మంచిది కాదు, నిన్ను చంపడానికి ప్లాన్ చేస్తుంది. ఆ సందీపు మీ అమ్మ కలిసి ఆస్తి కోసం నిన్ను చంపాలని చూస్తున్నారు అని చెప్పేటప్పటికి సీతాకాంత్ కోపంగా తన మీద కొట్టడానికి చెయ్యెత్తుతాడు. రామలక్ష్మి, మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. నేను దేవతలా పూజించే మా అమ్మ గురించి అలాంటి మాటలు మాట్లాడతావా అని రామలక్ష్మిని చేయి పట్టుకుని బడబడా లాక్కొని వెళ్ళి బయట తోసి ఇక నీకు ఇంట్లో స్థానం లేదు అని తలుపేసేస్తాడు. రామలక్ష్మి ఈ సీన్ని ఊహించుకుంటుంది. ఇక నిజం చెప్పినా కూడా సీతాకాంత్ నమ్మడు అనుకుని ఎలాగైనా నా భర్తను రక్షించుకోవాలి అని అనుకుంటుంది. సీతాకాంత్ ఆఫీస్కు బయలుదేరుతూ ఉంటే రామలక్ష్మి ఏమండి మీతో మాట్లాడాలి అంటుంది. ఇక సీతాకాంత్ నిలబడి చెప్పు రామలక్ష్మి అంటాడు. వల్లి కంగారు పడిపోతూ అత్తయ్య గారు రామలక్ష్మక్కయ్య మన గురించి నిజం చెప్పేస్తుంది అంటారా అని అడుగుతుంది. శ్రీలత అయితే ఇలా చెప్తుంది, సచ్చినా చెప్పదు, చెప్పినా సీత నమ్మడు కదా అందుకే చెప్పదు అని తనంటూ ఉంటుంది. అయితే బావగారు ఆఫీస్కి వెళ్ళి అట్టించటే పైకెళ్ళిపోతారన్నమాట అని వల్లి చెప్తూ ఉంటుంది. ఏదో మాట్లాడాలి అన్నావు చెప్పు రామలక్ష్మి అని సీతాకాంత్ అడుగుతూ ఉంటే ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్న రామలక్ష్మి ఏం లేదండి అని అంటుంది. ఇక సీతాకాంత్ అయితే ఆఫీస్కి బయలుదేరుతాడు.